కొత్తవలస మండలం santhapalem గ్రామ సచివాలయంలో సంతపాలెం సర్పంచ్ boddi chamundeswiri ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించడం జరిగింది. రోడ్లు, కాలువలు, స్ట్రీట్ లైట్లు, కుళాయిలు తదితర అంశంపై చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంతపాలెం సర్పంచ్ boddi chamundeswiri, వార్డు మెంబర్లు, ముఖ్య నాయకులు, గ్రామ పెద్దలు, సచివాలయం సిబ్బంది మరియు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సర పన్నులు ఫీజు వెరిఫికేషన్ ద్వారా వచ్చిన డిమాండ్ చదివి వినిపించుట.
సరిపోద్దా? వన్ మినిట్ తీయాలి.
జీపీడీపీ గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికపై చర్చించి తీసుకోవాల్సిన నిర్ణయాన్ని గ్రామ సభలో ఆమోదించుట.
మళ్ళీ అదే చదవండి.
జీపీడీపీ గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికపై చర్చించి తీసుకోవాల్సిన నిర్ణయాలు గ్రామ సభలో ఆమోదించు. గ్రామ పంచాయతీలో చేపట్టిన మనం మనం మన పరిశుభ్రతపై ప్లాస్టిక్ వాడకం నిరో నిరోధించే చర్యలు వివరించుట. త్రాగునీటి క్లోరినేషన్, నీటి వృద్ధి కా నీటి వృధా కాకుండా చర్యలపై సమీక్ష. గ్రామ పంచాయతీలోని ఆన్లైన్ సేవలు మరియు డిజిటల్ పంచాయతీ సర్టిఫికేట్లు జారీ చేయుట. గ్రామ పంచాయతీ నవరత్నాలు వివిధ రకాల సంక్షేమ పథకాలు అర్హులైన లబ్ లబ్ధిదారులను గుర్తించుట. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం గుర్తించిన అన్ని పనులు పంచాయతీ అమలుపై ప్రజలకు వివరించుట. గ్రామ సచివాలయ నిర్వహణపై సమీక్ష. డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా పిఆర్కు అప్పగించిన ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది అంశాలపై సమీక్ష మరియు ప్రగతి నివేదిక చదివి వినిపించుట. వ్యవసాయం విస్తరణ, భూమి అభివృద్ధి పనులు, భూసార పరిరక్షణ, మెరైన్ ఇరిగేషన్, వాటర్ ప్లాంట్, పాడి పశువుల అభివృద్ధి, ముత్య పరిశ్రమల అభివృద్ధి, సామాజిక అడవుల సంరక్షణ, చిన్న తరహా అటవీ ఉత్పత్తులు, చిన్న తరహా పరిశ్రమలు, ఖాదీ బండార్ పరిశ్రమలు, గృహ నిర్మాణం, త్రాగునీరు, ఇంధనం మరియు పశుగ్రాసం, రోడ్లు మరియు రహదారులు, గ్రామీణ గ్రామీణ.